హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na Ooha Prapancham. Late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతానండి. రిషి వసు రాలేదు, వచ్చింది అని భ్రమపడ్డాను. వసు ఆలోచనలు నన్ను వదలడం లేదు. ఇక్కడ నుండి త్వరగా వెళ్ళిపోతే అప్పుడు వసు నాకు గుర్తురాదు అని అనుకుంటూ ఉంటాడు వసు గురించి ఆలోచిస్తూ. వసు కూడా ఒక పక్కన రిషి బావ ఫారిన్ వెళ్తున్నాడు అంటే చాలా బాధగా ఉంది. ఇప్పుడైనా ఈగో పక్కన పెట్టి మాట్లాడొచ్చు కదా, నాకు మాట్లాడాలనుంది బావతో, కానీ బావని చూడగానే మాట్లాడలేకపోతున్నాను అని రిషి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అలా వాళ్ళకు తెలియకుండానే ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటూ ఉంటారు రిషి వసు. రిషి ఉదయం నుంచి గేటు వంక చూస్తూనే ఉంటాడు. రేపు నేను వెళ్ళిపోతున్నాను, అత్తయ్య వాళ్ళు ఈరోజు వస్తారు కదా, ఇంకా రాలేదేంటి, వసుని చూడాలి అనిపిస్తుంది. ఇప్పుడు వెళ్ళిపోతే నేను ఫారిన్ మళ్ళీ ఎప్పటికొస్తానో, మళ్ళీ వసుని నేను ఎప్పుడు చూస్తానో, తనని చూడాలని నా మనసు ఎందుకు ఇంత ఆరాటపడుతుంది. తను త్వరగా వస్తే బాగుండు, తనని ఎప్పుడెప్పుడు చూద్దామా అని నా మనసు ఉవ్విళ్ళూరుతుంది. కానీ తను మాత్రం రావడం లేదు. చూసి చూసి నా కళ్ళు అలసిపోతున్నాయి, కానీ తను రావడం లేదు అని అనుకుంటూ నిరాశగా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. సుమిత్ర, చక్రపాణి, గౌతమ్ వస్తారు. అరే అన్నయ్య, అత్తయ్య వచ్చిందిరా, మార్నింగ్ నుంచి అత్తయ్య రాలేదా అత్తయ్య రాలేదా అని చంపేస్తున్నావు కదా, రా ఎక్కడున్నావు అని గట్టిగా పిలుస్తూ అరుస్తూ ఉంటాడు మను. అత్తయ్య వచ్చిందా అని ఆ పిలుపు వినగానే చాలా సంతోషంగా వసుని చూడాలనే ఆనందంతో గబగబా మెట్లు దిగి కిందికి వస్తాడు. చుట్టూ చూస్తాడు, వసు ఎక్కడా కనిపించదు. సుమిత్ర, చక్రపాణి, గౌతమ్ మాత్రమే కనిపిస్తారు. రిషి కళ్ళు వసుని వెతుకుతూ ఉంటాయి. తనెక్కడికి వెళ్ళింది, తను కనిపించడం లేదేంటి అని అనుకుంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు ఫారిన్ వెళ్ళిపోతున్నావు, ఇక్కడే ఉండి చదువుకోవచ్చు కదరా, నువ్వు వెళ్ళిపోతున్నావు అంటే ఏదోలా ఉందిరా అని అంటూ ఉంటుంది సుమిత్ర. గౌతమ్ని కూడా పంపించవచ్చు కదా అత్త నాతో పాటు, ఎలాగో ఇద్దరం ఒకే క్లాస్ కదా, వాడిక్కడే చదువుతాను అంటున్నాడు, నువ్వైనా ఒప్పించవచ్చు కదా, నాకు కూడా తోడుగా ఉంటాడు కదా అని అంటాడు రిషి. నేను కూడా చెప్పానురా, కానీ వాడు నా మాట వినడం లేదు. వాడు ఇక్కడే ఉండి చదువుకుంటాను అంటున్నాడు. వాడికి ఇక్కడే ఇష్టంరా, నన్ను వదిలి అస్సలు ఉండలేడు వాడు అని అంటుంది సుమిత్ర నవ్వుతూ. హా, నేను మాత్రం మా అమ్మని వదిలి ఉండగలనా? కానీ ఫ్యూచర్ కోసం ఇప్పుడే కష్టపడాలి. ఇప్పుడు కష్టపడితే తర్వాత హ్యాపీగా ఉండొచ్చు. ఆ ధైర్యంతోనే నేను అమ్మని వదిలిపెట్టి ధైర్యంగా ఉండగలను అనే నమ్మకంతో వెళ్తున్నాను అని అంటాడు రిషి. ఏ సమస్యనైనా నువ్వు ధైర్యంగా ఎదుర్కోగలవురా, స్ట్రాంగ్గా నిలబడగలవు. వాడు చాలా సెన్సిటివ్రా, నీ అంత స్ట్రాంగ్ కాదు అని అంటుంది సుమిత్ర.
వాడిని వదిలేస్తేనే కదా వాడు స్ట్రాంగో సెన్సిటివో తెలిసేది. నీ దగ్గరే పెట్టుకుని సెన్సిటివ్ సెన్సిటివ్ అంటే వాడు స్ట్రాంగ్ ఎలా అవుతాడు? ఎలాగో నేనుంటాను కదా, ఇద్దరం ఒకే చోటు ఉంటాం, కలిసే ఉంటాము. ఇంకా ఎందుకు వాడు భయపడుతున్నాడు? అయినా నువ్వే పంపించట్లేదు, నాకు తెలుసు నీ గురించి అని అంటాడు రిషి. రే నీ క్లాసులు నాకు మొదలు పెట్టుకురా మళ్ళీ అని సుమిత్ర నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంట్రా గౌతమ్ నువ్వు అని అంటాడు రిషి. రే నేను రాలేనురా బాబు, అమ్మని నాన్ని వదిలిపెట్టి ఒక్క క్షణం కూడా ఉండలేను అని అంటాడు గౌతమ్. రే వేషాలు వేయకురా అని అంటాడు రిషి. నిజంరా బాబు అని అంటాడు గౌతమ్ నవ్వుతూ. రే నువ్వు ఎంత కవర్ చేయాలని ప్రయత్నించినా నీ గురించి నాకు తెలుసు, నీ మనసు అర్థం చేసుకోలేని వాడిని కాదు. మావయ్య దగ్గర అంత స్తోమత లేదు, ఖర్చు పెట్టలేరు అని ఆలోచిస్తున్నావు. డాడ్ ఖర్చు పెట్టగలరు అని తెలిసినా సరే ఆయన దగ్గర తీసుకోవడం నీకు ఇష్టం లేక నీ ఆశని కోరికని ఇలా చంపుకుంటున్నావు అంతే కదూ. నా దగ్గర అబద్ధమాడాలని ప్రయత్నించకురా అని అంటాడు రిషి. రే ఆపరా బాబు, మావయ్య విన్నారంటే కొంపలు మునిగిపోతాయి, పరాయి వాళ్ళ చూస్తున్నావా నన్ను అని ఏదేదో మాట్లాడతారు, ఆపరా బాబు నువ్వు అని అంటాడు గౌతమ్. రే నీకు నిజంగా కోరుకుంది కదూ, ఇప్పుడే డాడ్కి చెప్పేస్తాను అని అంటాడు రిషి. రే నువ్వు అలా చెప్తే గనక నా మీదొట్టే అని అంటాడు గౌతమ్. రే ఏంట్రా ఇది అని అంటాడు రిషి. ప్లీజ్ రా వదిలేరా, నేను ఇక్కడుండే చదువుకుంటాను. ఇప్పటికే మావయ్య చెల్లి కోసం చాలా ఖర్చు పెడుతున్నారు, మొన్న ఫంక్షన్ కూడా అంతా మావయ్య చూసుకున్నారు. మావయ్య దగ్గర ఆస్తులున్నాయి, మావయ్య ఖర్చు పెట్టగలరు అని ఆత్మాభిమానాన్ని చంపుకొని అన్నీ మావయ్యని అడగలేం కదరా, వదిలేరా, ఈ విషయం మావయ్యతో చెప్పనని నా మీద ఒట్టేయి అని బలవంతంగా రిషి చేతిని తీసుకుని తన మీద ఒట్టేసుకుంటాడు గౌతమ్. ఏంట్రా ఇది, నా నోరు మూయించాలని ప్రయత్నిస్తున్నావా అని అంటాడు రిషి. లేదురా, ఈ టాపిక్ ఇక్కడతో వదిలేరా, ఇంక ఈ టాపిక్ మర్చిపో, నువ్వు హ్యాపీగా ఫారిన్ వెళ్ళి బాగా చదువుకుని రావాలి రా, ఇంకా వేరే టాపిక్స్ గురించి మాట్లాడుకుందాం అని గౌతమ్ రిషి చేపట్టుకుని పైకి తీసుకువెళ్తాడు. ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు సరదాగా. కొంతసేపు మాట్లాడుకున్న తర్వాత రే నేను ఇప్పుడే వస్తాను అని కిందకి వెళ్ళబోతూ ఉంటే, రే ఇంతకీ నువ్వు మావయ్య అత్తయ్య వచ్చారు, ఆ రాక్షసు రాలేదేంటి, ఎక్కడికి వెళ్ళిందేంటి అని అంటాడు ఉండబట్టలేక రిషి. తన ఫ్రెండ్ ఏంజిల్ ఉంది కదా, ఏంజిల్ బర్త్డే రోజు బర్త్డే పార్టీ అయిన తర్వాత ఇక్కడికి వస్తానని చెప్పింది. సర్లేరా నేను మళ్ళీ వస్తాను కిందికి వెళ్ళి అని గౌతమ్ కిందికి వెళ్తాడు.
నేను ఫారిన్ వెళ్ళిపోతున్నాను అని కొంచెం కూడా బాధ లేకుండా బర్త్డే పార్టీకి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నావా? అలాంటి నీ గురించి నేను ఆలోచిస్తున్నానా? నా బుద్ధి తక్కువ అని కోపంగా అనుకుంటూ ఉంటాడు రిషి.
అంతలో మను రూమ్లోకి వచ్చి హడావుడిగా రెడీ అవుతూ ఉంటాడు. ఏమైందిరా అంత హడావుడిగా రెడీ అవుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అంటాడు. రే ఈరోజు మా క్లాస్మేట్ ఏంజిల్ ఉంది కదా, తన బర్త్డే ఈరోజు, బర్త్డే పార్టీకి వెళ్తున్నాను, కొంచెం లేట్ అవుతుంది వచ్చేటప్పటికి అని అంటాడు.
ఓ, ఆ రాక్షస్ కూడా బర్త్డే పార్టీకే కదా వెళ్ళింది, నైట్ అయిపోతుంది ఎలా వస్తుందో అనుకున్నాను. వీడు వెళ్తున్నాడు కదా, డ్రైవర్ ఉంటాడు కదా, కారులో ఇద్దరు వచ్చేస్తారులే అని అనుకుంటూ ఉంటాడు రిషి. ఓకే అన్నయ్య బాయ్ రా, నేను వచ్చేటప్పటికి కొంచెం లేట్ అవ్వచ్చు, తలుపు కొట్టినప్పుడు కొంచెం తలుపు తీరా బాబు అని అంటాడు మను. సర్లేరా తలుపు తీసే ఉంచుతాను, నువ్వు ఎప్పుడైనా రావచ్చు అని అంటాడు రిషి నవ్వుతూ. బాయ్ రా అని బాయ్ చెప్పేసి మను హడావుడిగా బర్త్డే పార్టీకి వెళ్ళిపోతాడు. రిషి నవ్వుకుంటూ ఇంకా తను బుక్స్ అన్నిటినీ సర్దుకుంటూ ఉంటాడు. అంతలో గౌతమ్ వస్తాడు రిషి దగ్గరికి. రే ఏంట్రా ఎన్ని రోజులు సర్దుతావురా, రారా కిందికి వెళ్దాం, అమ్మ పిలుస్తుంది డిన్నర్ చేయడానికి అని అంటాడు. ఏంటోరా టైం దగ్గర పడే కొద్దీ మనసంతా అలజడిగా చాలా ఆందోళనగా అనిపిస్తుంది, వెళ్ళాలి అనిపించడం లేదురా అని అంటాడు రిషి. రే ఇక్కడే ఉండి చదువుకోరా అని అంటాడు గౌతమ్. లేదురా నేను వెళ్ళాలి అని అంటాడు మళ్ళీ తనకు తానే ధైర్యం చెప్పుకుంటూ రిషి. ఏంటోరా బాబు నువ్వు అసలు అర్థం కావు అని అంటాడు గౌతమ్. సరేరా డిన్నర్ చేద్దాం పద అని ఇద్దరు కలిసి కిందకి దిగుతారు.
సుమిత్ర, చక్రపాణి, గౌతమ్, రిషి, జగతి, మహేంద్ర, లక్ష్మి గారు అందరూ కూడా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ
నవ్వుతూ డిన్నర్ చేస్తూ ఉంటారు. రిషి సుమిత్రతో ఫ్రీగా చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతాడు కాబట్టి, ఏంటత్తయ్య ఎవరో మిస్ అయినట్టు అనిపిస్తుంది అని అంటాడు రిషి కావాలని. సుమిత్ర నవ్వుతూ, అవునరా వసు వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే ఉంది, పార్టీకి వెళ్ళింది, మను కూడా వెళ్ళాడు కదా, వాళ్ళిద్దరూ కలిసి వస్తారు అని అంటుంది సుమిత్ర. వాళ్ళు వచ్చేటప్పటికి లేట్ అవుతుంది అన్నాడు మను. వచ్చిన తర్వాత మాట్లాడడం కుదరదేమో, నేను మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే బయలుదేరుతాను అత్తయ్య,
సిక్స్కి ఫ్లైట్, టూ అవర్స్ ముందే ఉండాలి కదా.
నేను వెళ్ళే టైంకి వసు లెగుస్తుందో లేవదో, నేను వెళ్తున్నాను అని చెప్పానని చెప్పత్తయ్య అని అంటాడు రిషి. సరేరా అని అంటుంది సుమిత్ర. నీకు కావాల్సినవన్నీ ప్యాక్ చేసేసాంరా అమ్మ నేను కలిసి అని అంటుంది సుమిత్ర. సరే అత్తయ్య అని అంటాడు రిషి. అందరూ కలిసి భోజనాలు చేసేసిన తర్వాత ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు.
రిషి సూట్ కేసులో బట్టలు సర్దుకుంటూ ఉంటాడు. ఎదురుగా చైర్లో వసు కూర్చుని చూస్తూ ఉంటుంది. రిషి, హ, మళ్ళీ వచ్చేసావా? నా భ్రమ కాకపోతే అస్తమానం నువ్వు వచ్చినట్టు నేను ఎందుకు ఊహించుకుంటున్నానో నాకే అర్థం కావట్లేదు అని అనుకుంటూ వసుని చూసి, ఏ ఇట్రా అని అంటాడు. వసు ఆశ్చర్యంగా చైర్లో నుంచి లేచి రిషి దగ్గరగా వస్తుంది. రిషి బెడ్ పైన కూర్చుని సూట్ కేసులో బట్టలు సర్దుతూ ఉన్నవాడు లేచి వసుకి దగ్గరగా వస్తాడు. వసు అలానే చూస్తూ ఉంటుంది రిషిని. ఒక్కసారి అని అంటాడు రిషి. వసుకి ఏమీ అర్థం కాదు. రిషి అలా అడగగానే ఏం అడుగుతున్నాడో కూడా వసు ఊహించలేకపోతూ ఉంటుంది. అలా రిషి వసు దగ్గరగా వచ్చి వసుని హగ్ చేసుకుంటాడు. వసుని హగ్ చేసుకోగానే తనలోని బాధ అంతా ఏడుపు రూపంలో బయటకు వస్తూ ఉంటుంది. దుఃఖంతో బాగా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు హగ్ చేసుకుని వసుని. రిషి అలా హగ్ చేసుకుని ఎందుకు ఏడుస్తున్నాడో అర్థం కాక వసు అలా బిత్తరపోయి అలానే ఉండిపోతుంది. I hope ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching.